లక్కీ అయితే ఇక ఊరికి పోవడానికి అయితే రెడీ అయిపోయింది. సో లక్కీ చూడు, లక్కీ ఇగో ఇగో ఇంకెక్కడ చూస్తుంది.
ఇక స్లిప్పర్ ఉన్నాయి, అవి వేసుకో. ఆ స్లిప్పర్ మరి వెళ్ళొచ్చు.
పా. లక్కీ ఎగ్జైట్ వాడికి మర్చి తెమ్మన్నాడు వాడు.
బ్యాట్ ఎందుకు?
పా లక్కీ, కింద పడి ఆ తాడు కింద పడి వెళ్ళడానికి లక్కీ అందరం రెడీ అయినాం.
ఒక్క రోజులు ఏమంటారు?
ధీరజ్ మా తమ్ముడు అయితే ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ కార్లో పోయిర్రు. ఇక మేమైతే పోతున్నాం, ఇక రెడీ అయిపోయినాం. ఎండ ఎండ ఉక్కపోతా. ఏ వస్తున్నా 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 వస్తున్నా. నీకు అట్లనే కావాలి, కుక్కలు కావాలా నీకు? కుక్కలు కుక్కలు. మెల్లగా.
నల్ల బయట గట్టి పట్టుకుంటుంది.
మొత్తానికైతే ఇల్లంతా ఖాళీ అయిపోయింది. ఇంకా లగేజ్ అంతా కూడా లోపల సర్దేస్తున్నారు. మా వారైతే ఇగో లక్కీ పాపను కూడా తీసుకెళ్ళిండు. ఇంకా 2 డేస్ అన్నమాట. 2 డేస్ పూజలు ఇవన్నీ ఇంకా ఊర్లో ఉంటాయి. సో ఇది అనుకోకుండా ఇది లక్కీని తీసుకొని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది. ఇక పూజ హోమం ఇవన్నీ ఏం కూర్చుంటామో లేదో తెలియదు, అక్కడికి వెళ్ళాక చూద్దాం. సో మొత్తానికైతే 2 డేస్ బయటికి వెళ్తున్నాం. ఇంకా ఊరికి వెళ్తుందని ఫుల్ ఫుల్ హ్యాపీగా మొత్తం బయట చూస్తుంది, ఎంజాయ్ చేస్తుంది క్లైమేట్. లక్కీకి బాగా కోల్డ్ అయింది. ఇటు చూడు లక్కమ్మ, లక్కీదలే కోల్డ్ అయింది కదా, ఫుల్ సర్దైంది. నాకు కూడా కొంచెం బాగాలేదు. నిన్న వీడియోలో తాటి ముంజలు తిన్నామని చెప్పాను కదా, ఆ తాటి ముంజలు తిన్నా నాకు అది అస్సలు పడలేదు. నైట్ అంతా స్టమక్ పెయిన్, వామిటింగ్స్, ఒక టార్చర్ ఒక రకంగా. ఆల్రెడీ ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా అది. మొత్తానికైతే అసలు ఎందుకో ఏమైందో ఏమో కానీ తాటి ముంజలు పడలేదు. లక్కీ కూడా తినింది పాపం, దాన్ని కూడా స్టమక్ పెయిన్ అయిందో ఏమో కానీ చెప్పగలగలేదు కదా. లక్కీ కూడా కొంచెం పెట్టినా అంత ఎక్కువ ఏం తినలేదు, నేను 2 తిన్నాను అంతే. టార్చర్ అది. ఏం చేస్తున్నావు లక్కీ? ఎటు పోతున్నావు? ఇటు చూడు లక్కీ ఎటు. ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇగో లక్కీని తమ్ముడిని ఒక దగ్గర ఉంచేసి ఇంకా నేనైతే ఇగో గుడికి వెళ్తున్నా. గుడి దగ్గరికి వెళ్దామని. పూజ అవుతుంది వచ్చే వరకు ఆల్రెడీ. లక్కీ తమ్ముడు ఇక్కడ ఉన్నారు, ఇంకా నేనైతే గుడికి వెళ్తున్నాం అందరం. ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసేసి వస్తే అయిపోతుంది. గుడిలో పూజ అన్ని ఎలా ఉన్నాయో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఎన్విరాన్మెంట్ పల్లెటూరులో చూసారు కదా, ఇది ఇల్లు.
आंगोळी परवाती वेगी।
परवाती कोनी। अब करा,
अब करा।
దగ్గర మారాలు చూడు, ఇగో మొత్తం బంజారా ట్రెడిషనల్ గుడిలో మొత్తం ఇది వేసుకోవాలి. నేను కూడా వేసుకోవాలి కానీ నాకు లేదు కదా. తర్వాత అయిపోయినాక ఒకసారి వేసుకొని ఫోటో కిరాయి చేయను. ఒకసారి నేను కూడా వేసుకొని చూపిస్తా. ఇగో మొత్తం ఇది టోప్లీ అంటారు, ఇది గుమ్తో, ఇది గుమ్తో. ఏం కాయ టీకో? టీకి. టీకి. ఈ పాపిడ ఇది ఉంది కదా, ఇది టీకి. ఇవన్నీ తీంత్రి, ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి కాంచ్లు. చూసారా, బంజారా ట్రెడిషనల్ కాంచ్లు. ఏం కాయ కదా? కసోటి. కసోటి. ఇది కసోటి. ఇది బల్లి. ఇగో మా దగ్గర ఇవన్నీ వేసుకున్నారు. ఇక్కడ ఒక ఇది మొత్తం చాలా మంది వేసుకొని ఉన్నారు డ్రెస్సులు అన్నీ కూడాను. ఇది ట్రెడిషనల్ లుక్ వైజ్ ఎలా ఉంది చూడు, మేరాలు చూడు, నేనే గుర్తుపట్టలే. ఇది ఏం కాయ? తింట్రి? పూల. పూల అంట. ఉంగరాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇవన్నీ పూల. బంగారీ కాదు, ఒకప్పటి ఇవి silver mixing. Silver mixing, KT and silver రెండు మిక్స్ చేసి బాగున్నాయి కదా. ఇలాంటివి ఇప్పుడు దొరకట్లే. ఈ డ్రెస్ పేరేజ్ బాయ్, తర్వాత అప్పుడు పేరా ఉతరియా. ఈ ఫంక్షన్ ఇల్లంతా తీసిన తర్వాత మనం, నేను వేసుకుని, నేను మా బిడ్డ అందరూ వేసుకొని ఒకసారి ఫోటో దిగుతాం తర్వాత. ఇది చాలా మంది వేసుకొని ఉన్నారు, వెనకాల కూడా చాలా మంది వేసుకొని ఉన్నారు బంజారా ట్రెడిషనల్.
सद्गुरु सेवालाल महाराज की जय। जय बोलो मेरा याडी की जय।
घूंघटा हनु कर भाई, टीकी, टीकी, वो टुपाड़ा पूरा को।
एवढ देखो, एवढ देखो।
हाँ, टीकी जैसा ऊंच कर।
भाई, एवढ देख नहीं।
हाँ, हाँ, जैसा टीकी है, हाँ, हाँ, रे।
सेवा मेरा मयाडी तो मनी माई तो दने माई तो गोर गोर मा जन्मे तो।
<laughs>
फेर काल को कार्यक्रम।
ధీరజ్కి ఏమో కొన్నిరని ఆడ ఏడుతుండు. లక్కీ పాప ఇక్కడ పడుకొని ఉంది. ఓరియో లూసీలు ఇక్కడ గోస పడుతుర్రు ఎండకి. బయట నుంచి ఒక వాటర్ can, cool water ఇది జగ్గు అయితే ఒకటి తెప్పించుకున్నాం. ఎండ అయితే చూడండి టూ మచ్గా ఉంది, మామూలు ఎండ లేదు. ఇక మా వారైతే ఇంట్లో కరెంటు, టీవీ కూడా వస్తలేదు, అంతా మొత్తం మెకానిక్ని పిలిపించుకొని మొత్తం సర్దుతుర్రు ఇంట్లో. ఇక ఎలక్ట్రానిక్ ఇవన్నీ కరెంట్ సరిగ్గా లేదని చెప్పేసి. లక్కీ పాప ఇగో ఇక్కడ పడుకొని ఉంది. ఫ్రెండ్స్, ఇగో మా బెడ్రూమ్లో సో ఇది ఒక సూట్ కేస్ అన్నమాట. కొన్ని ఏళ్ళ అయితే మా వారు ఫస్ట్ అప్పుడు ఎన్ని ఇయర్స్ కింద తీసుకున్నాడో తెలియదు, ఒక 30 ఇయర్స్ కింద కావచ్చు ఈ సూట్ కేసు తీసుకున్నాడు.
20 years.
20 years?
95, 96.
95, 96 లో తీసుకున్నారండి ఈ సూట్ కేసు. ఇందులో అన్ని అన్బాక్సింగ్ చేద్దాం, ఏమేమి ఉన్నాయో మీకు అన్ని. యాక్చువల్ అయితే ఇంకా ఏమేమో చాలా ఉన్నాయనుకున్నాను. రీసెంట్గానే ఇండ్లు ఉన్నాయన్నీ కూడా మా వారు, నేను మా వారికి ఫస్ట్ ఇచ్చిన గ్రీటింగ్ కార్డ్స్ అవన్నీ చాలా ఉండే. సో రీసెంట్గానే తీసుకుపోయినాం. మొత్తానికైతే ఇందులో అయితే మా బావ కూతురు పెద్ద బిడ్డ అయితే ఒక కార్డ్స్, అలా కొన్ని బుక్స్ మా వారి అప్పుడు ఏంటిది కాంట్రాక్ట్ వర్క్ చేసినవి కొన్ని బుక్స్ అవన్నీ కూడా బిల్స్ ఉన్నాయన్నమాట. ఇది మా పెద్ద కూతురు అండ్ ఇంకా మా అల్లుడిది. సో వెడ్డింగ్ది అది కార్డు. మావి కూడా కార్డ్స్ ఇవన్నీ ఇంతకుముందు ఇవన్నీ సూట్ కేసులో ఉండే, కానీ రీసెంట్గానే ఇంకా గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి అన్నీ అయితే ఇంటికి తీసుకెళ్ళాను. చూపిస్తాను మీకు అన్ని వెడ్డింగ్ కార్డ్స్ గిట్ట అన్ని. మొత్తానికైతే సూట్ కేసులు అన్ని మెమొరీస్ ఉన్నాయి చాలా. అప్పటి న్యూస్ పేపర్స్ అవన్నీ కూడా అక్కడ అందులో అయితే ఉన్నాయి కొన్ని. ధీరజ్ అయితే ఇగో అన్నం తింటుండే ఇంకా. సో లక్కీ తల్లి ఇగో ఇక్కడ పడుకునే ఉంది. లక్కీ పాప తినలేదు, తమ్ముడు తింటున్నా అని చూస్తుంది, వెయిట్ చేస్తుంది. తింటావా లక్కీ? ఇగో వేడి వేడి అన్నం విత్ మ్యాంగో పప్పు. ఇంకా తిన విత్ ఫోను, విత్ ఫోన్ అంట. ఇది లక్కీ తల్లి ఇగో ఇక్కడ పడుకుంది. ఏమమ్మా అటెందుకు పోయిందో? లేవు, అన్నం పెట్టుకొస్తా నీకు కూడా.